I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no
అనిల్ రావిపూడి రోల్ మోడల్ అయిపోయాడు. పరిమిత బడ్జెట్ లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా తీసి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎవ్వరూ ఊహించని స్థాయిలో ఆ చిత్రాన్ని నిలబెట్టాడు దర్శకుడు అనిల్ రావిపూడి. దీంతో ఇండస్ట్రీ అంతటా అతడిపై ప్రశంసలు కురిశాయి. భారీ బడ్జెట్, క్రేజీ కాంబినేషన్ల కంటే పరిమిత వనరులతోనే ప్రేక్షకులు మెచ్చే వినోదాన్ని అందిస్తే అద్భుతమైన ఫలితం వస్తుందనడానికి ఈ చిత్రం ఉదాహరణగా నిలిచింది.
రిలీజ్ దగ్గర పడేసరికి ప్రమోషన్స్ పీక్స్ కి వెళ్ళాయి. సినిమా రిలీజ్ అయిన నెల రోజులకు కూడా ప్రమోషన్లు కొనసాగడం విశేషం. ఈ విషయంలో అనిల్ ఒక రోల్ మోడల్ గా మారిపోయాడంటే అతిశయోక్తి కాదు. సంక్రాంతికి వస్తున్నాం సాధించిన విజయం చూశాక సినిమాను ప్రమోట్ చేస్తే ఇలా చేయాలి అనే ఫీలింగ్ మిగతా మేకర్స్ లో కలిగింది. ఈ నెలాఖరులో విడుదల కాబోతున్న రాబిన్ హుడ్ సినిమా విషయంలోనూ సంక్రాంతికి వస్తున్న మోడల్ ను ఫాలో అయిపోతోంది టీం. ఈ సినిమాకు కూడా మేకింగ్ దశ నుంచి ఫన్నీగా ప్రమోషన్లు మొదలు పెట్టారు. ఇందులో దర్శకుడు వెంకీ లీడ్ తీసుకుంటున్నాడు. పాట రిలీజ్ చేస్తున్నప్పుడు సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ తో కలిసి అతను చేసిన అల్లరి గురించి తెలిసిందే. ఆ తర్వాత సెట్స్ నుంచి ఇంకో రెండు వీడియోలు వదిలారు. తాజాగా నితిన్ ప్రమోషన్ల కోసం బ్లాక్ చేసేందుకు అతడు వెంట పడుతున్నట్లు వెంకీ ఒక వీడియో చేశాడు. అది ఫన్నీగా ఉంది. రాబిన్ హుడ్ టీం నుంచి ఈ వరుస వీడియోలు చూస్తుంటే అందరికీ సంక్రాంతికి వస్తున్న టైంలో అనిల్ అండ్ టీం చేసిన సందడి గుర్తుకు వస్తుంది. రాబిన్ హుడ్ కూడా సక్సెస్ అయితే మున్ముందు మిగతా చిత్రాల మేకర్స్ కూడా ఇదే బాట పడతారేమో.